ఆగమశాస్త్రం ప్రకారం Tirumala ఆలయంపై విమానాలు వెళ్లకూడదన్నారు హోంమంత్రి అనిత. ఆలయంపై తరచుగా విమానాలు వెళ్లడంపై విచారణ జరిపిస్తున్నట్లు తెలిపారు. నివేదిక రాగానే చర్యలు తీసుకుంటామన్నారు హోంమంత్రి. మార్చి పదిన జరిగే ఉపమాక వెంట వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు అనిత.
యా యా ఐడియా ఉంది నాకు. ఆగమ శాస్త్రం ప్రకారం టెంపుల్ పైన ఫ్లై అవ్వకూడదు. యాక్చువల్గా లాస్ట్ టైం కూడా మా దృష్టికి వచ్చింది ఈ విషయాన్ని. మేము కంపల్ కంప్లీట్గా దాని మీద ఒకసారి ఎంక్వైరీ కూడా వేయించు వేయమని చెప్పాము. దాని మీద రిపోర్ట్ వచ్చిన తర్వాత అటువంటి కార్యక్రమం అటువంటి పరిస్థితులు రాకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. రాబోయే మార్చి పదో తారీఖున జరగబోయే కళ్యాణం కూడా అత్యంత వైభవంగా చేయడానికి టీటీడీ వాళ్ళ సహకారం కూడా కోరటానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. ఆ స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిపిస్తామని మాత్రం అందరికీ హామీ ఇస్తున్నాం.